అన్నయ్య, అన్నయ్య, మనకు ఒకసారి పని చేయవా?
ఎందుకురా చెల్లె?
మాటలు చెప్తా.
వినయ్ తోటలో ఉన్నాడు కదా? సరే, నేను పోయి రమ్మంట పో.
సరే.
చిన్న పోరలు అందరు నాకే పని చెప్తుర్రు. ఆ, నీకేంద్రా?
ఐషక్క రమ్మంటుంది.
ఎందుకట?
ఏమో.
సరే, వస్తున్నాను చెప్పు. నీ అందరికి సేవ చేయడానికే పుట్టినా కావచ్చు. ఛీ, పోయేద్దాం ఒకసారి, ఎందుకు రమ్మంటుందో ఏమో.
ఇక్కడ రూపేష్ లెక్కున్నాడు. రూపీ! అరే రూపీ! రూపేష్! పిలిస్తే దేక్తలేదు.
అన్న పిలుస్తున్నావు అక్క నువ్వు? అయ్యో, ఎవరినో పిలుస్తున్నావు అనుకున్నా.
అయ్యో, గీ 100 రూపాయలు ఇస్తున్నా, గా సీనోళ్ళ అమ్మకి ఇచ్చిరా.
ఏ సీనోళ్ళమ్మ?
మంగళ అమ్మకు.
ఆ, సరే.
మర్చిపోకు, సరే.
ఏ, ఇత్తా, ఇత్తా. నీ అవ్వ, అందరు నాకు పని చెప్తారు. నేను అందరు జీతాలే కానుకున్నానా? రాక ఏంది?
అన్నయ్య, ఎటు పోతున్నావు?
చెల్లమ్మ, ఏం చేస్తుర్రు ఈడ? ఎట్లే?
ఆడుకుంటున్నా వట్టినే.
ఏమాట?
తమ్మునితో వట్టినే ఆడుకుంటున్నా.
సరే మరి అన్నయ్య లేడు వేరు?
ఇంటికాడ ఉన్నాడు, చిట్టీలు ఆడుకుంటుండు.
చిట్టీలు ఆడుతుర్రా? వాళ్ళు చిట్టీలు ఆడుతుర్రా? నేను వాళ్ళు. చిట్టీలు ఆడుతుర్రా? ఇప్పుడు నన్ను ఆడిపించుకోకపోతే మీ చిట్టీలు ఆడని చెడగొట్టకపోతే వీళ్ళు. అరే, ఏం చేస్తుర్రు ఈడ?
కళ్ళు కనిపిస్తలేవారా? చిట్టీలు ఆడుతున్నాం.
ఏం బ్రో, అడుగుతా పని చేస్తున్నావు?
పని చేసినట్టు అనిపించిందా రా నీకు?
ఆ, మరి పని చేసినట్టు అనిపించింది నాకు. అరే గణేష్, నేను ఆడతా కదరా?
నీకు తెలుసు కదరా, ఈ ఆట ఎక్కువ మంది ఆడరాదు.
అరే, ఆడరాదారా? ఛీ. అరే, మనం పెళ్ళికి పోతారా?
పోడే చెల్లె, అందుకే కదా రెడీ అయినాం. గణేష్ అనే పాయింట్ వేసుకుంటే పోడే ఇక.
అరే, మరి పోమారా?
నువ్వే లేటు, మేము ఆల్రెడీ రెడీ అయినాం. నువ్వు తానం చేసి శుభ్రమై అత్తే మేము మనకి వెల్లుడే.
సరే, నేను జల్ది తానం చేసి రెడీ అత్త, మీరు ఈడనే ఉండు, సరేనా?
సరే.
అబ్బా, అల్లు అర్జున్ పాట. వావ్.
ఆడ అయితే న్యాయం అనిపిస్తుంది. అబ్బా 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 అబ్బా, ఏం చేస్తుంది అలవాటు.
ఇది ఇంకా అత్తలేడేంద్రా?
ఆవురా.
పెళ్లి విషయం గిట్ట మర్చిపోయింది ఏంది? ముందే ముందే మతి మార్పులోడు. డిషన్ సప్పుడు కూడా ఆగిపోయింది. డిషన్ గిట్ట వెళ్ళిపోయింది ఏంది?
అమ్మ చెల్లెతో మా చెల్లెని అడుగుదాం మాకు.
ఏంటి అని మీరు దిశం గురించి చెప్తుందా?
ఆవు.
దిశం ఆల్రెడీ పోయింది. మీరు ఇలా పెళ్లి కార్డు బంద్ ఏమొచ్చి.
అరే ఈడంతా గిత్తుండేంద్రా, మంచిగా పెళ్లి అని అప్పని రెడీ అయి ఉంటే ఈడు మొత్తం ఆవురా.
ఆవురా. ఆవురా, గిత్తున్నాడేంద్రా? ఒకసారి ఇంటికి పోయి చూద్దాం.
ఆవు పారా, అరే ఏం చేస్తున్నావు చూద్దాం పారా.
ఏమైందిరా?
నువ్వు బయట రెడీ అత్త అని మాకు చెప్పి నువ్వు మోసం చేసినావా?
ఏమైందిరా? అబ్బా రే ఛీ, అబ్బా రే ఛీ. అరే సారీ రా, సారీ సారీ.
సరే ఏం లేదు.
అరే సారీ రా.
పెళ్ళికో ఎన్ని ఆశలు పెట్టుకున్నాం అనుకున్నావు? పెళ్ళికో ఎన్ని ఆశలు పెట్టుకున్నాం అనుకున్నావు? ఆడికో ఎంత ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం.
అరే నీ ఎంజాయ్మెంట్ కోసం ఒక ఫ్రెండ్ తప్పు రా.
ఈ కన్సల్ ఫ్రెండ్ ఏం లేదు.
అరే
ఫ్రెండ్ లేదు.
అరే ఫ్రెండ్ రా రే.
లేదుగా.
అరే ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ రా రే.
అరే ఆగురా, ఆగు.
ఇంకా పెళ్లి కోసం నువ్వేంద్రా నన్ను మా నాతో మాట్లాడకపోడు?
పెళ్లికి ఎన్ని ఆశలు పెట్టుకున్నాం అనుకుంటున్నావు నువ్వు?
నీకు పెళ్ళి ఎక్కువ ఫ్రెండ్షిప్ ఎక్కువనా?
నాకు పెళ్ళి ఎక్కువ.
అరే ఫ్రెండ్షిప్ అవన్నీ అనుస్తున్నావు రే గణేష్, అద్దు. ఆ కోపం వచ్చిన కోపం వచ్చి ఉండే మళ్ళీ అద్దు.
అద్దంటే ఇక్కడ ఏం నాడే.
అంటే నువ్వు ఇప్పుడు పెళ్లికి పోతావా?
పెళ్లి కొత్త డిషం వెళ్ళిపోయింది అక్కడ, నువ్వు చేయబట్టి.
అరే ఫ్రెండ్షిప్ కోసం డీజే పెళ్లి డ్యాన్స్ చేసుడు ఏందిరా? నువ్వు లైఫ్ కూడా నువ్వు నాతోనే ఉండేవాడు రే. బెస్ట్ ఫ్రెండ్స్ రా మన.
అయిపోయింది.
అరే ఫ్రెండ్షిప్ కోసం ఒక పెళ్లి ఇచ్చి ఏమున్నావురా నువ్వు గణేష్ అంతా?
ఎన్ని ఆశలు పెట్టుకున్నాం అనుకున్నావు నువ్వు?
పెళ్లికా?
ఆ.
మరి నా అంటే నా ఫ్రెండ్ కదా.
నీ మతి మార్పు వల్ల మేము పెళ్లికో.
అరే ఏమరా రే, నో జారకు.
నువ్వు మతి మార్పు
నో జారకు, మతి మార్పులాకు కోపం వస్తాయి. ఫ్రెండ్ అని కూడా ఫ్రెండ్ అని కూడా కూడా.
నువ్వు చెప్పు.
తెలిసిందే రా, నీ మతి మార్పు ఉన్నది.
అరే నువ్వు కూడా ఏందిరా నాకు మంది మార్పులు ఏందిరా? అరే బ్రెయిన్ షార్ప్ రా నాది.
ఎంతకైనా బాధ అనిపిస్తాయి కదా, ఎంతకైనా బాధ
బాగా అనిపిస్తుంది నాకు మతి మార్పు ఉంది.
అరే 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 మీ ఇద్దరిని కలిపి వస్తా తుక్కు కొడతా.
వస్తుంది.
ఏం రా?
ఏంది?
ఏం ఏం కొడుతున్నా?
ఏంది? ఏంది?
ఏమంటున్నావు?
నువ్వు నా ఫ్రెండ్ కాదు. నువ్వు నా ఫ్రెండ్ కాదు. ఫ్రెండ్ కాదు, సారీ చెప్పు. ఎందుకున్నావు? సాలేదు, భయపడుతురా? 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 పట్టుకున్నామా? భయపడుతురా? పట్టుకున్నామా? మీరు భయపడరు. పిరికి పందలరా మీరు? పిరికి పందలరా మీరు? చెప్పోరా పిరికి పందలారా.
నా మీద చేస్తారా? ఎంతున్న బచ్చగాళ్ళు ఇద్దరు. లావట్టయితే తొక్కొక్కలని కొడుకులని. బచ్చగాళ్ళు ఇద్దరు ఉన్నారు, నేను ఒక్కనే చూసినావా? భయపడి దారా దారా అని ఎర్రంగోడు తీసుకుపోయాడు. దారా దారా అని ఎర్రంగోడు తీసుకుపోయాడు. ఒక్కొక్కరిని ఎగరేసుకుంటా అంట, ఒక్కొక్కడు కాదు నలుగురు వచ్చిన ఎగరేసుకుంటా అంట.
నీకంత సీన్ లేదు. ఐషు, 100 రూపాయలు మంగళమ్మకి ఇయ్యమంటే ఇచ్చినావు నువ్వు? మతిమరుపు, మతిమరుపు. ఇంకా మా అన్నయ్య అంటున్నావా? దేడిది మాకు.
ఐష్ అక్కడ 100 రూపాయలు ఇచ్చింది, చెల్లె మనం మాట్లాడొచ్చినా. అరే పా, తోడు 100 రూపాయలు మంగళమ్మకి ఇంకే లేను. ఛీ, గిట్ల అవుతున్నది నాకు అర్థం కాదు. తోడు ఇంత మతిమరుపా. అక్కడ 100 రూపాయలు ఇచ్చింది, చేద్దాం మాట్లాడినా అడిగేరు. ఈడ పెళ్ళి, ఇటు పెళ్ళి మర్చిపోయి టీవీ కాడ చూసిన. పెద్ద లొల్లి అవ్వ, ఎందుకయింది? నాకు ఇది మొత్తం అయిందంటే మతి మరుపు. ఈ మతి మరుపు వల్లనే ఇంత అయింది. నేను మతి మరుపు పోవాలంటే మతి మరుపు అనే పదమే మర్చిపోవాలి, అన్ని మర్చిపోవాలి. ఈ మతి మరుపు మర్చిపోతే ఏది మర్చిపోలేను. మా ఫ్రెండ్స్తో హాయి ఉండొచ్చు ఇక. బాగా మర్చిపోతా. మర్చిపోవాలంటే ఏకాగ్రతతో ఉండాలి. ఉంటా, మర్చిపోతా. మా ఫ్రెండ్స్తో మంచిగా ఉండా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గరికి మెల్ల మాట్లాడాలి ఇక. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రూపేష్.
నేను మీ బి గణేష్.
నేను మీ ఎస్ గణేష్.
నేను మీ అన్వేష్.
ఈరోజు మేము ఫుల్ ఎంటర్టైన్మెంట్ కోసం మీకోసం ఈ వీడియో ఈరోజు చేయడం జరిగింది. మా వీడియో చూడండి, చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా ఐదో వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టుర్రి. మా ఛానల్కి ఫుల్ సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మరిన్ని ఎంటర్టైన్మెంట్తో ముందుకు వస్తాము. ధన్యవాదాలు.